అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఇలా సరుకులు రాష్ట్రం నలుమూలల నుంచి ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఏ రకానికి సంబంధించి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్లు ఏంటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేటు చూద్దామండి, తర్వాత సరుకులు, తర్వాత మార్కెట్ ధరలు. రైతు సోదరులకి ప్రతి ఒక్క మిర్చి రకం అర్థమయ్యే విధంగా వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. వీడియో కూడా ఇప్పుడు కూడా లాస్ట్ వరకు చూడండి, చాలా మిర్చి రకాలు ఉన్నాయి. ముందుగా డేట్ చూసుకుంటే FEBRUARY-24, 2025, ఈరోజు సోమవారం. ఎందుకంటే సరుకులైతే 1,40,000 మిర్చి బస్తాలు రావటం జరిగింది యార్డు వరకు. కొంత గూడాలలో, బయట గూడాలలో 10-20 వేలు, ఎందుకంటే కొంత మార్కెట్ చూసి ఏసీలో పెట్టుకోవటానికి బయట కూడా దింపుకుంటున్నారు. సరుకులు అయితే బాగానే వచ్చినాయి. సరే, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ఎప్పుడు చెప్పే విధంగానే మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ అవసరం అండి. మీరు లైక్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకొంతమంది రైతు సోదరులకు చేరే అవకాశం ఉంది. సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా. ముందుగా కర్నూలు డీడీ మార్కెట్లో కర్నూలు డీడీ అంటే కొంచెం సేల్స్ పరంగా బాగుంటుంది. మార్కెట్ చూసుకుంటే 9,000 కాడి నుంచి మొదలై 12 నుంచి 12,500 ఎక్కువగా జరిగినాయండి. ఆ 13,000 మార్కెట్ లేదంటే క్వాలిటీలు, 13,000కు సంబంధించి క్వాలిటీలు 12,500, 600, 700 అట్లా జరుగుతుంది. క్వాలిటీలు ఉంటే ఏదైనా మనం మార్కెట్ ధర చెప్పుకోవడానికి బాగుంటుంది. 341 నెంబర్ 5 ఇంచుమించుగా 200-300 తేడాతో నెంబర్ 5 తగ్గితే 341 స్టడీ మార్కెట్. మార్కెట్ ధర చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి 13 నుంచి 13,500 భద్రాచలం అండి. 13 నుంచి మొదలై ఎక్కువగా 13, క్వాలిటీని బట్టి ఏదన్నా దేశవాళీ అయితే 13,500 నుంచి 6 రూపాయలు, 7 రూపాయలు, 8 క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. 14,000 లోపు అటు ఇటుగా 1 రూపాయి అటు ఇటుగా. తర్వాత నెంబర్ 5 కూడా అటు 13,500 దాకా జరుగుతున్నాయి. ఇంకా బ్యాడిగి రకాలు చూసుకుంటే 355 బ్యాడిగి విషయానికి వస్తే మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. సేల్స్ పరంగా మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి మొదలై లోయెస్ట్ మార్కెట్, హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500 అండి. అదే సింజెంటా బ్యాడిగి 5531 చూసుకుంటే ఈరోజు 8,000, 8,500 కాంచి మొదలై 11,500 ఎక్కువగా జరిగితే క్వాలిటీ దేశవాళ క్వాలిటీ అయితే అటు కర్నూలు, కర్ణాటక వైపు కాకుండా 12,000 దాకా జరుగుతాయండి. ఇంకా 2043 క్వాలిటీని బట్టి అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. కొంచెం చాక్లెట్ కలర్ అయితే బాగుంటుందండి, లైట్ కలర్ కొంచెం డిమాండ్ తగ్గుద్ది. అదే బాగుంటే కనుక చాక్లెట్ కలరు అటు 9,000 నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 11 నుంచి 12,000 బెస్ట్లు, 12,000 దాకా బెస్ట్లు జరుగుతున్నాయండి. 13,000 డీలక్స్లు సూపర్ అయితే 13,200, 300 క్వాలిటీని బట్టి 5 రూపాయల దాకా కూడా జరుగుతాయి క్వాలిటీని బట్టి ఏదైనా. తర్వాత తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే ఈరోజు సేల్స్ పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా కావచ్చు, మార్కెట్కి వచ్చిన సరుకుల పరంగా కావచ్చు, అటు 11,000 కానించి 12,000, 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13,000 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు అండి. సూపర్ అయితే కనుక 6, 7, 8 జరుగుతున్నాయి మార్కెట్లో. నాకు ఇంచుమించుగా టోటల్గా స్టడీ మార్కెట్ అనిపించింది, కానీ 1-2 రకాలకి కొంచెం స్పీడ్ అయింది. ఆ రకాలు కూడా వీడియోలో చూడండి మీరు. తర్వాత 34లు, 334 సూపర్ 10 అటు 9,000 కానించి మొదలై లోయెస్ట్ మార్కెట్, హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500 అండి. అదే బంగారం అయితే 9,000 కానించి 12,000. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు అయితే మంచి మార్కెట్ అండి. ఇవాళ కొంచెం డిమాండ్గా ఉంది. 11,000 దాకా జరిగిందండి highest market. Lowest market 9,000. Lowest market 8,500 నుంచి 9,000 నుంచి స్టార్ట్ అయ్యి హైయెస్ట్ మార్కెట్ 10,500 కాంచి 6, 7, 8, 9, 11,000 దాకా జరిగింది. తర్వాత మార్కెట్ చూసుకుంటే 273 కుబేరా. 273 కుబేరా మార్కెట్ ఈరోజు అటు 8,500 కాంచి 9,500 దాకా మీడియం అండి. 9,500 నుంచి 10,000 దాకా మీడియం బెస్ట్లు, 10 నుంచి 10,500 బెస్ట్లు, 11,000 డీలక్స్లు అండి. 273 కుబేరా రైస్ సోదరు గుర్తు పెట్టుకోండి. తర్వాత ఈ క్లాసిక్ సంఘం ఇవి కూడా ఇంచుమించుగా అటు 8,000 కాడి నుంచి 10,000 నుంచి 10,500 జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే. తర్వాత రకాలు ఈ నాందార్ సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలండి. ఇవన్నీ కూడా మార్కెట్లో సీడ్ రకాలు అధికంగా ఉంటాయి మార్కెట్లో. ఇవి ఉంటే ఈ రేటు చూసుకుంటే ఇవి కూడా ఇంచుమించుగా 8,000 కాంచి 10,000 ఎక్కువగా జరిగితే, ఏదన్నా క్వాలిటీ సీడ్ క్వాలిటీలు కాబట్టి సేల్స్ పరంగా బాగుంటుంది కాబట్టి ఏదైనా క్వాలిటీ ఉంటే పై రేట్లు 10,000 పైన, అంటే 11,000 దాకా కూడా లేదండి, 100, 200, 300 క్వాలిటీని బట్టి. తర్వాత షార్క్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 8,000 కాంచి 9,000 దాకా మీడియం, 9 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11 బెస్ట్లు, 11 నుంచి 12,000 సన్న కత్తి అయితే డీలక్స్లు అండి. సన్న కత్తి అంటే తేజ టైప్, మామూలుగా బద్ది టైప్ అయితే 11,500. అదే రోమి 26 అయితే అటు మీడియం క్వాలిటీలు అదే రోమి 26 అటు మీడియం క్వాలిటీలు, రోమి 26 వచ్చేసి మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి 10,000 మీడియం అండి. 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,000 బెస్ట్, 12,000 డీలక్స్లు, సూపర్ అయితే 12,500 మార్కెట్ అనుకోవాలి. అంత మార్కెట్ లేదు కాబట్టి 12,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండి. అదే ఎల్లో మిర్చి కూడా మార్కెట్లో సేల్స్ పరంగా బాగుంటుందండి. క్వాలిటీ ఉన్న మిర్చికి 15 నుంచి 18,000 డీలక్స్లు. లోయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 13, 14, 15 క్వాలిటీని బట్టి, సైజును బట్టి, రంగును బట్టి. ఎందుకంటే మంచి ఎల్లో మిర్చి ఒరిజినల్ అయితే 15 నుంచి 18 దాకా డిమాండ్గా ఉంది మార్కెట్లో. ఈ విధంగా అయితే ఎరుపు రకాలు ఉన్నాయండి. ఈరోజు మిర్చి రకాల సరుకులు ఈ విధంగా ఉన్నాయి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంచుమించుగా సరుకులు ఎక్కువ వచ్చినా స్టడీ మార్కెట్ లానే ఉంది. ఆరుమూరు లాంటి ఏదైనా ఒకటి మిర్చి రెండు మిర్చి రకాలకి కొంచెం డిమాండ్ మార్కెట్. ఇంకా తాలు మిర్చి చూసుకుంటే తేజ తాలు అటు 6,000 కాడి నుంచి 8,000 దాకా ఒక మాదిరిగా తాలు, రంగు తక్కువ తాలు. ఆ 8,000 కాడి నుంచి 9,000 ఉండే బాగా లాల్ కట్టండి, మంచి రంగులు ఉన్నాయి, డ్రై ఉన్నాయి, తెల్లతో బాగుండే. ఇంకా డీడీ తాలు, 341 తాలు, ఈ సీడ్ తాలు ఇవన్నీ కూడా అటు 4,000 కాడి నుంచి 6,000 దాకా జరుగుతున్నాయి. ఈ 6,000 కాడి నుంచి కొంతమంది రైతు సోదరులు మచ్చ టైప్ ఉన్నాయి, కొంచెం ఏరియా మంచి రంగులు ఉన్న తాలు ఆ 7,000, 7,500, 7,000 ఎక్కువ ఏదైనా క్వాలిటీని బట్టి అటు జరుగుతున్నాయి. ఇంకా 34 తాలు చూసుకుంటే మార్కెట్లో ఈరోజు అటు 3,000, 3,500 నుంచి ఎక్కువగా జరుగుతుంది 5,000అండి. 4,000 కూడా మిరగాయలు ఉన్నాయి, తాలు మిరగాయలు 334. ఏదైనా ఏ తాలు కావచ్చు, ఎరుపు కావచ్చు అండి, ఏదైనా క్వాలిటీ గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఏ రకమైన క్వాలిటీ మీద బేసిక్ అయి మార్కెట్ వ్యాపార దైవులు జరుగుతాయి. ఇది మాత్రం రైతు సోదరులు అయితే గమనించండి. ఇవ్వండి ఈరోజైతే సోమవారం నాడు, ఎందుకంటే ఎల్లుండి బుధవారం నాడు శివరాత్రి పండుగ ఉంది కాబట్టి కొద్ది సరుకులు ఎక్కువగా వచ్చినాయి. రేపు ఇంత సరుకులు ఉండకపోవచ్చు, ఎప్పుడు ఎలా ఉంటుందో మార్కెట్ తెలియదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.